ఇక్కడ ఇగో అర్జున్ ఆల్రెడీ రెడీ అయ్యిండు. రెడీ అయ్యి ఇగో పాలు తాగుతుండు. పాలలో అప్పలు వేసుకొని, పౌడర్ వేసుకొని పాలు తాగుతుండు. ఇక మేము బయలుదేరుతాం. ఆల్రెడీ బండి కూడా కడిగిన, బండి కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ మమ్మీ రెడీ అవుతుంది. ఆ మమ్మీ రెడీ కాగానే కథం బయలుదేరాడు. అమ్మ కూడా రెడీ అయింది. నెక్స్ట్ ఏడికి పోతున్నాం అర్జున్ మనం? మోత్కూరు కాదు, మనం పోయేది ఆడికి అక్షరాభ్యాసం చేసేందుకు. నీకే సరస్వతి దేవాలయం కాడికి పోతున్నాం మనం, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే అర్జున్కు ఊర్లో అంటే సంకలు కొడతాడు. అగా అర్జున్ ఊరు పోదామంటే సంకలు కొడతాడు, బడికి పోదామంటేనేమో అమ్మ అమ్మ అగో నన్ను కొడుతుంది చూడు. బడికి పోదామంటేనేమో వద్దంటాడు. అందుకే ఈరోజు పోయి అక్షరాభ్యాసం చేపించుకొస్తే ఇక రేపటి నుంచి సంకకు బ్యాగ్ వేసుకొని బాటిల్ వేసుకొని ఇక ఉర్రుకుడే. ఇక బడికి పోతావుగా? ఆ? బడికి పోకపోతే నీకు దెబ్బలు పడతాయి. అదా. ఇక్కడికి మేము అడ్లూరుకి వచ్చినాము. చూస్తున్నారు కదా, ఇగో అర్జున్ ఎత్తుకున్నా. ఇప్పుడు మనది టోకెన్ నెంబర్ ఉంటుంది, అక్కడ టోకెన్ నెంబర్ రాపియాలి. అమ్మ మాదే ముందట పోయిర్రు. చూస్తున్నారు కదా, మనకి పచ్చని పొలాలు, బ్యాక్గ్రౌండ్ బాగుంది. ఒక టెంపుల్ అగో అక్కడ సైడ్ ఉన్నది. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం.
మూడో బ్యాచ్ కావాలి.
చూడండి, ఈరోజు రష్ బాగుంది. అక్కడ మనకి వెనక బ్యాక్గ్రౌండ్ టెంట్ వేసారు కదా, టెంట్ కింద అక్షరాభ్యాసం జరుగుతున్నది. ఇగో ఇక్కడ మనకు టెంపుల్ ఉన్నది, ఇప్పుడు టెంపుల్ లోపలికి పోవాలి. ఇక్కడ చూడండి, ఇగో ఎంత రష్ ఉందో. మనం అడ్లూరు సరస్వతి దేవి దగ్గరికి వచ్చినాం అక్షరాభ్యాసానికి. అదే బాబా, ఈరోజు చాలా మంచి రోజు అట, ఎక్సలెంట్గా ఉంది. చాలా జనాలు వచ్చారు, చాలా మంది ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే ఇగో మనకు ఇగో పచ్చని వరిచేను, ఇక్కడ పైరు ఉంది బాగా. ఓ రోడ్డు మీద ఉన్న కార్లు అగో అక్కడ దాకా మనకు ట్రాఫిక్ పెట్టిర్రు. అగో మనకి ఇక్కడ బండ్లు ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడికి వస్తుర్రు. ఇక్కడ రష్ బాగుంది కదా.
బియ్యం పోయండి.
అర్జున్, ఐస్ క్రీమ్ తింటున్నావా?
కొద్దిగా టవల్ చిన్నగా మలిచేసేయండి. బియ్యం పోయండి.
పంచె, కొత్త పంచె బాగుందా? ఆ? బానే.
ఇక చూడండి, మేము అక్షరాభ్యాసానికి లైన్లో కూర్చున్నాం. అయితే ఇప్పుడు అర్జున్ ఆకలి అవుతుంది అన్నాడు. ఆకలి అవుతుందంటే ఇక పులిహోర అన్నం తింటున్నాడు. ఇక్కడ లైన్లో ఇప్పుడు అందరు ఇక్కడ ఎంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. అర్జున్, అన్నం తింటున్నందుకు ఆకలి అవుతుందా? అర్జున్, కాలు ఇసురు పెట్టు.
వాటర్లో పెట్టు.
పడుతుంది, పడుతుంది.
ఏం పడదు, అట్లా ఉంటుంది.
ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే శ్రీ మహాదేవీం సరస్వతి దేవస్థాన పీఠాపురోక్తం అక్షరాభ్యాస పూజాం చ కరిష్యే. అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే మాఘమాసే శుక్లపక్షే శుభతిథౌ శుభనక్షత్రాణం ఏవం గుణ విశేష విశిష్టాయాం శ్రీమాన్ మనసుల గోత్రం, ఎవరి గోత్రం వాళ్ళు వాళ్ళ పేరు మనసులో తలుచుకోండి. మమ అనుకోరి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం. అక్షంతలు గౌరవం మీద వేసి నమస్కారం చేసుకోండి. గ్లాసులో, వాటర్ గ్లాసులో రెండు మామిడాకులు వేసుకోండి. నీళ్ళ గ్లాసులో రెండు మామిడాకులు వేసుకోండి. ఒక చిన్న పువ్వు వేయండి. రెండు అక్షంతలు వేయండి.
నీళ్ళ గ్లాసులో రెండు మామిడాకులు, ఒక చిన్న పువ్వు వేయండి, రెండు అక్షంతలు వేయండి. వేసిరా? చెయ్యి పెట్టండి చెంబు గ్లాసు మీద.
ఇట్లా పెట్టు, పెట్టు నాన్న, పెట్టు.
చెయ్యటు.
పెట్టు. ఇట్లా పెట్టురా, ఇట్లా. ఏయ్, ఇట్లా పెట్టు.
అర్జున్, ఇట్లా పెట్టు ఇగో.
ఇట్లా పెట్టు.
ఇగో నాలకే పెట్టు.
ఇట్లా పెట్టు, ఇట్లా.
Okay, okay, ఓకే.
ఇట్లా పెట్టు. ఈడ పెట్టు, చెయ్యి ఇట్లా పెట్టు.
కులదేవతాభ్యో నమః, కులదేవతను తలుచుకోండి. ఇష్టదేవతాభ్యో నమః, ఇష్టదేవతను తలుచుకోండి. మాతృపితృదేవతాభ్యో నమః, తల్లిదండ్రులను తలుచుకోండి. అక్షంతలు చేతిలో పట్టుకోరి. అందరూ గౌరమ్మని బొట్టు పెట్టిరా? గౌరమ్మకు బొట్టు పెట్టిరా అండి అందరూ? పసుపు కుంకుమ వేసుకుర్రా? అక్షంతలు కలుపుకుర్రా? ఒకసారి.
ఆయన దానిలో.
అమ్మ, దారం, కంకణాల దారం తీసుకోండి. మీ సారికి కుడి చేయి కంకణం కట్టండి, మీరు ఎడమ చేయి కట్టండి. లేడీస్కు ఇస్తున్నారు, ఇస్తున్నారు, ఇస్తున్నారు. ఆగండి. మూడు మూడు ఇస్తున్నారు. అలా తీయండి, వెళ్తాయి. పో, వేసుకున్నా పో. అలా తీయమని వెళ్తాయి. పూజామి. రూపాయి బిళ్ళ ముట్టుకోండి. లక్ష్మీ అనుగ్రహాను నారికేల రెండు కొబ్బరికాయలు ఉంటాయి చూడమ్మా మీ దగ్గర, అవి పూజలో పెట్టండి. రెండు కొబ్బరికాయలు పూజలో పెట్టండి. రెండు కొబ్బరికాయలు పూజలో పెట్టండి. నీళ్ళు చల్లి బొట్టు పెట్టండి వాటికి. పూజలో పెట్టినాక నీళ్ళు చల్లండి. ఆకులతోటి నీళ్ళు చల్లి బొట్టు పెట్టండి. నారికేల జల ప్రోక్షల్యం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. నానా విధాన పరిమళ పుష్పాని నారికేల నవగ్రహ అక్షతలేసి నమస్కారం చేసుకోండి. నవగ్రహ నమస్కరోమి. మేనమామ కూర్చోండి అయ్యా. మేనమామ, మేనమామ కూర్చోండి. లేని వాళ్ళు అమ్మమ్మ తాత. లేని వాళ్ళు అమ్మమ్మ తాత. తర్వాత వస్తుంది నాయనమ్మ.
లేని వాళ్ళు మేనమామ, లేని వాళ్ళు అమ్మమ్మ తాత, ఎవరు లేని వాళ్ళు తల్లిదండ్రులే. మీద కూర్చోబెట్టుకోండి. ఎవరు లేని వాళ్ళు తల్లిదండ్రులే. అక్షంతలు తీసుకోండి అయ్యా. మేనమామ, మేనమామ, అమ్మమ్మ తాత లేని వాళ్ళు తల్లిదండ్రులు అక్షంతలు తీసుకోండి.
బాబాయ్ వస్తున్నాడా?
ఓం కలశముఖే రుద్రకంఠే శ్రీ మహాదేవీం కలశ పూజాం చ కరిష్యే. గంగే చ యమునే చ saraswati సింధు కావేరి నర్మదే జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ మహాదేవీం saraswati దేవస్థాన దేవీనాం దేవీం అలా తీయండి, వెళ్తాయి. పో, వేసుకున్నా పో. అలా తీయమని వెళ్తాయి. పూజామి. రూపాయి బిళ్ళ ముట్టుకోండి. లక్ష్మీ అనుగ్రహాను నారికేల రెండు కొబ్బరికాయలు ఉంటాయి చూడమ్మా మీ దగ్గర, అవి పూజలో పెట్టండి. రెండు కొబ్బరికాయలు పూజలో పెట్టండి. రెండు కొబ్బరికాయలు పూజలో పెట్టండి. నీళ్ళు చల్లి బొట్టు పెట్టండి వాటికి. పూజలో పెట్టినాక నీళ్ళు చల్లండి. ఆకులతోటి నీళ్ళు చల్లి బొట్టు పెట్టండి. నారికేల జల ప్రోక్షల్యం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. నానా విధాన పరిమళ పుష్పాని నారికేల నవగ్రహ అక్షతలేసి నమస్కారం చేసుకోండి. నవగ్రహ నమస్కరోమి. మేనమామ కూర్చోండి అయ్యా. మేనమామ, మేనమామ కూర్చోండి. లేని వాళ్ళు అమ్మమ్మ తాత. లేని వాళ్ళు అమ్మమ్మ తాత. తర్వాత వస్తుంది నాయనమ్మ. లేని వాళ్ళు మేనమామ, లేని వాళ్ళు అమ్మమ్మ తాత, ఎవరు లేని వాళ్ళు తల్లిదండ్రులే. మీద కూర్చోబెట్టుకోండి. ఎవరు లేని వాళ్ళు తల్లిదండ్రులే. అక్షంతలు తీసుకోండి అయ్యా. మేనమామ, మేనమామ, అమ్మమ్మ తాత లేని వాళ్ళు తల్లిదండ్రులు అక్షంతలు తీసుకోండి.
బాబాయ్ వస్తున్నాడా?
ఓం శ్రీ మహా శాంభవీ దేవీం భజే శ్రీ మహాదేవీం దేవతాభ్యో నమః. లేని గౌరవం మీద ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షంతలేయండి, నీళ్ళు చల్లండి.
అటు పక్కకు.
నీళ్ళు చల్లండి మేనమామ.
ఈడు పిచ్చోడు నా మీద చల్లుతుండు. మేనమామ రాలే, మేమే.
పాదయో పాద్యాని సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. చందన కర్పూరి కుంకుమాని త్వం సులేపితం సుమనోహర శ్రీ మహాదేవీం గౌరీ దేవతాభ్యో నమః. నానా విధానో పరిమళ పుష్పాని నారికేల పూజాం కరిష్యే. అయి ముహూర్తో సుముహూర్తో శుభముహూర్తే శుభ సంకల్పే ఏవం గుణ. అక్షంతలు పట్టు తీసుకోండి. ఏవం గుణ విశేష విశిష్టాం శ్రీమాన్. గోత్రం వాళ్ళ మన గోత్రం అనుకోని మనసులో వాళ్ళ పేరు అనుకోండి, మమ అనుకోండి. సహ కుటుంబానాం క్షేమ ధైర్య కనక వస్త్రకామ్యానుసార ప్రథమ అక్షరాభ్యాస గౌరీ దేవతాభ్యో నమః. గౌరవం మీదేసి నమస్కారం చేసుకోండి. ఆత్ నమస్కరోమి. పువ్వు పెట్టండి. నానా విధాన పరిమళ పుష్పాని నారికేల పూజాం కరిష్యే. అక్షంతలు తీసుకొని కొద్ది కొద్దిగా వేయండి గౌరవం మీద. లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే కౌచపటలే అలంపురే జోగులాంబే శ్రీశైలే భ్రమరాంబికే కొల్లాపురే మహాలక్ష్మి ఏకవీర్యంబోర్జాం గిరిజాదేవి మంగళ పిల్లమ్మారి బెజవాడందు కనకదుర్గ అడ్లూరందు శ్రీ వీణా సరస్వతి దేవస్థాన ద్వితీయ అక్షరాభ్యాస ఐ ముహూర్తో సుముహూర్తో శుభముహూర్తే దేవీనాం దేవీం. వాళ్ళ గోత్రం వాళ్ళ పేరు మనసులో అనుకోండి, మమ అనుకోండి. సహ కుటుంబానాం క్షేమ ధైర్య కనక వస్త్రకామ్యానుసార లక్ష్మీ అనుగ్రహాను దేవతాభ్యో నమః. అమ్మ మనోని మీద కూర్చోబెట్టుకోండి. లేచి గౌరవం మీద నమస్కారం చేసుకొని లేవండి. నాయనమ్మ తల్లి లేచి పక్కకు జరగండి. అక్షంతలు వేయండి అమ్మ మనోని మనోరాల మీద. బొంగులు ఉంటాయి చూడండి. రాయించి అమ్మ అక్షంతలు తీసుకోండి తల్లిదండ్రులు. అక్షంతలు తీసుకోండి తల్లిదండ్రులు. సనః యా బ్రహ్మాచ్యుతశంకర సా మాం పాతు సరస్వతి భగవతి పూర్ణేందు బింబానోం శ్రీ మహాదేవీం సరస్వతి దేవతాభ్యో నమః. అక్షంతలు గౌరవం మీద వేయండి అమ్మ. అమ్మ లాస్ట్ వాళ్ళు అక్షంతలు గౌరవం మీద వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి దేవీం సరస్వతి వస్త్రయుగ్మాన్ని సమర్పయామి. యజ్ఞ పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ వేయండి గౌరవం మీద. గంధ విలేపనం సమర్పయామి, కుంకుమ విలేపనం సమర్పయామి. నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారణాయ నమః. ఓం సారసుందరాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకణ మేఖలాయ నమః. సమస్త దేవతామూర్తే నమః.
ఇష్టం. మూడు అయిన వాళ్ళు మూడు, ఆరు అయిన వాళ్ళు ఆరు, తొమ్మిది అయిన వాళ్ళు తొమ్మిది పెట్టండి బొట్లు. పైన పైన అమ్మ, చుట్టొద్దు, పైన పెట్టాలి బొట్లు.
పైసలు వస్తుంది అయ్యగారు కాకలేదు.
ఇది అందుకే బాడికి పోతుంది వ్యవస్థ.
15 నిమిషాలు, 15 నిమిషాలు.
మళ్ళా
ఇష్ట కామ్య ఫల సరస్వతి గురు కటాక్ష సిద్ధిరస్తు. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సకల విద్య సకల ఉద్యోగ సకల వ్యాపార సకల వ్యవసాయ అనుగ్రహ సిద్ధ్యర్థం. మనసులో ఏం కోరుకుందో అమ్మవారికి కోరుకొని నమస్కారం చేసుకొని అక్షంతలు గౌరమ్మ కాడేయండి.
కొట్టాడు. మళ్ళా, మళ్ళా ఇంకోసారి.